ఏంజల్స్ అందరికీ హాయ్. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ యూస్ఫుల్ అయ్యే వీడియో అనమాట. యాక్చువల్లీ ఇక్కడ చూపించేవన్నీ కూడా ఏంటంటే నేను ఆల్రెడీ మేక్ చేసేసినవి అనమాట. అంటే మనకు ఆర్డర్స్ వస్తాయి కదా, సో అవన్నీ మేక్ చేసేసి డిస్పాచ్కి రెడీగా ఉన్నాయి అనమాట. వీటిని మనం ప్యాక్ చేసేసి పంపించేయడమే. అయితే ప్యాకింగ్కి ముందు నేనేం చేస్తాను అనేది ఈ వీడియో. ప్యాకింగ్కి ముందు నేను ఏం చేస్తానంటే రెడీ అయిపోయిన అన్నిటిని కూడా నా ఇంకా స్కిల్స్ ఉపయోగించి ఫోటోలు వీడియోలు తీస్తాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయాలి కదా మన పేజ్లో అని చెప్పి తీస్తాను. సో అది ఎలా అంటే ఈ బాక్స్ కనిపిస్తుంది కదా, ఈ బాక్స్ ఏదైతే కనిపిస్తుందో అది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను, నూట ఎనభై రూపాయలకి తీసుకున్నాను అనమాట. కొత్తగా ఎవరైతే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో సో వాళ్ళందరూ కూడా ఇలాంటివి అంటే కొంచెం బాగా కనిపించేవి ఫొటోస్కి వాటికి బాగా కనిపించేవి ఏంటంటే మనం తీసుకోవాలి. ఈ పూల కుండీలు ఉన్నాయి కదా, సో ఇవేంటంటే నేను మీషోలోనే అంటే రివ్యూస్ చేసిన టైంలో ఇవన్నీ పిచ్చి పిచ్చిగా కొనేసాను అనమాట. సో అవన్నీ కూడా నా దగ్గర బోలెడు ఉన్నాయి, మా కొత్త ఇంటి కోసం అని చెప్పి కొన్నాను. సో ఇల్లు ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, వాటిని తీసుకొచ్చాను అనమాట షూట్ కోసం అని చెప్పి. సో వీటిని ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇది ఏంటంటే మా మెట్లు ఉంటాయి, మెట్లు బయట అనమాట. ఈ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎప్పుడన్నా సరే మనం షూట్ చేయాలి అనుకుంటే కనుక సన్ ఉన్నప్పుడు అంటే వెలుతురు ఉన్నప్పుడు మనం షూట్ చేసుకుంటే చాలా బాగా వస్తాయి అనమాట పిక్స్ అనేవి. ఈ రోజ్ బ్యాంగిల్స్ అనేవి మనకి ఒక ఆర్డర్ ఇచ్చారు. సో వాళ్ళు ఏంటంటే నెల్లూరు అనుకుంటా, నెల్లూరు అట వాళ్ళది. సో అక్కడ నుంచి మనకి ఆర్డర్ వచ్చిందనమాట రోజ్ బ్యాంగిల్స్. నేను ఛార్జ్ చేసింది ఎంత అంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేశాను. ఇకపోతే ఇవి శంకుపూలు నేను త్రీ మంత్స్ బ్యాక్ ఎప్పుడో వెయిట్ లాస్ అయిపోవాలి అని చెప్పి వాకింగ్కి వెళ్తున్న టైంలో వాకింగ్ దగ్గర ఈ చెట్టు ఒకటి ఉంటే దాని దగ్గర నుంచి పూలు కోసుకుని మేము బ్లూ టీ చేసుకోవడానికి తెచ్చుకునే వాళ్ళం అనమాట. అయితే ఇంక ఇలా కాదు ఇక్కడి నుంచి తెచ్చుకోవడం ఏంటి, మా ఇంటి దగ్గర చెట్టు కావాలని చెప్పి ఆ విత్తనాలు తీసుకొచ్చేస్తే ఈరోజు అది పెద్దది అయిపోయింది అనమాట. సో అయిపోయిన తర్వాత బోలెడు పూలు కాస్తుంది. ఈ పూలన్నిటిని నేను షూట్ అయిపోయిన తర్వాత మళ్ళీ తాగేస్తాను అనమాట ఈవినింగ్ టీకి. అది అలా మనం సెట్ చేసుకున్న తర్వాత మీ స్కిల్స్ అన్నీ ఉపయోగించి మీకు ఎలాగ వీలైతే అలాగా మీకు నచ్చినట్టు చక్కగా వచ్చేంత వరకు తీసుకోవాలి. సో నేను అప్లోడ్ చేసే వీడియో ఇన్స్టాగ్రామ్లో వచ్చేసి ఇది, దీని వెనకాల మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదో ఒకటి పెట్టి అప్లోడ్ చేస్తానన్నమాట. ఇలాగా ఇలా టెక్నిక్స్ అన్నీ నేర్చుకోవాలి. సో మాకు ఆర్డర్స్ రావట్లేదంటే కష్టపడాలి, కష్టపడగా పడగా ఏదో ఒక టైంలో మీరు కూడా సక్సెస్ అవుతారు. అంతేకాని డిసప్పాయింట్ అయితే అవ్వకండి. నాకేమీ ఇది ఒక రోజులో వచ్చింది కాదు, నేను మరీ మరీ చెప్తున్నా. పిక్చర్ తీస్తే ఇలా ఉంటుంది అనమాట. Sixteen months of time period తర్వాత నేను కొంచెంలో కొంచెం పైకి వచ్చాను. సో అలాగే మీరు కూడా ఏదో ఒక పాయింట్ ఉంటుంది మనుషులు అన్నాక, సో ఆ పాయింట్ ఆఫ్ టైం వరకు. సో ఇకపోతే వచ్చేసి బ్యాంగిల్స్ వచ్చేసి ఇలా ఉంటాయి అనమాట. దగ్గరగా చక్కగా తీసుకుంటే మీకు లైటింగ్ వల్ల ఇంకా చాలా బాగా కనిపిస్తాయి. ఇకపోతే రెండోది వచ్చేసేటప్పటికి హెయిర్ బ్యాండ్స్ అనమాట. ఇది వచ్చేసి మనకి మన సబ్స్క్రైబరే పవిత్ర అనమాట తన పేరు. సో తను సిక్స్ రబ్బర్ బ్యాండ్స్ ఆర్డర్ ఇచ్చింది. అయితే కొరియర్ వల్ల కొరియర్ వాళ్ళ వల్ల చాలా లేట్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ తనకి లెవెన్ టు ట్వెల్వ్ డేస్ అయిపోతుంది తను ఆర్డర్ ఇచ్చి. అయితే ఈరోజు dispatch చేస్తున్నాం అనమాట. సో తనకి ఇవన్నీ కూడా తనకి ఇచ్చిన హెయిర్ బ్యాండ్స్. ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్లో ఒకవేళ చూపించాలి అనుకుంటే సో ఇలాంటి ఒక బాక్స్లో వేసేసుకుని ఒక్కొక్కటి తీసి దాని వెనకాల ఏదో ఒక మ్యూజిక్ పెట్టేసి తీస్తే అది ఒక మంచి బ్యూటిఫుల్ షార్ట్లో తయారవుతుంది అనమాట. సో ఇలాగా మన ఏదైతే చేసామో అది చక్కగా నీట్గా కనిపించేలాగా ప్రమోట్ చేసుకుంటూ ఉండాలి. ఐదర్ వాట్సాప్ స్టేటస్లో కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, ఇలాగ బోలెడు వచ్చినాయి. ఏదో ఒక టైంలో ఏదో ఒక వీడియో ఉంటుంది అనమాట. సో మనం హార్డ్ వర్క్ చేస్తే ఎప్పటికైనా సరే మనమైతే ఫెయిల్ అవ్వం. ఒకవేళ ఫస్ట్ టైం ఫెయిల్ అయినా సరే నెక్స్ట్ టైం డెఫినెట్గా సక్సెస్ అవుతాం అనమాట. ఏది ఒక్క రోజుతో వచ్చేది, ఒక గంటలో వచ్చేది. సో మనం కష్టపడాలి. మీకు orders వస్తున్నాయి, మీకు వచ్చిన ఆర్డర్స్లో నాకు ఇవ్వండి అంటే నేనేమి మరీ ఆర్డర్స్లో మునిగి తేలిపోయి మరీ అంత హెక్టిక్ ప్రెషర్ అయితే నాకు లేదు ప్రస్తుతానికి. ఒకవేళ అలా ఉన్నప్పుడు అప్పుడు ఆలోచిద్దాం. సో ప్రస్తుతానికి ఇంకెవరు కూడా మీకు వచ్చిన ఆర్డర్స్లో నాకు ఇవ్వండి అని అయితే నాకు పర్సనల్గా మెసేజెస్ చేసి అడగొద్దు. ఇది వచ్చేసి లోటస్ బ్యాంగిల్స్ మల్టీ కలర్ అనమాట. ఈ multi colour lotus bangles one hand plus rose bangles one hand ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారు. సో వాళ్ళది కూడా ఈరోజు dispatch చేసేస్తాం అనమాట. అండ్ అలాగే తర్వాత ఇంకొకటి వచ్చేసి మొత్తం లోటస్ సెట్టే ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారు. డి ఫుల్గా ఫుల్లీ లోటస్ సెట్ వచ్చేసి ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారనమాట. సో వాళ్ళది కూడా అయిపోయింది, వాళ్ళది కూడా ఈరోజు పంపించేయాలి. సో ముందు మీరంతా కూడా నేను అందరికీ సజెషన్ ఇచ్చేది ఏంటంటే, మన ఛానల్ చూసేవాళ్ళు చాలామంది కూడా మేము మీ ఛానల్ చూసిన తర్వాత మేము కూడా ఇన్స్పైర్ అయ్యి ఇలాగ బ్యాంగిల్ సేల్ చేద్దాం అనుకుంటున్నాము అది ఇది అని చెప్పి అంటున్నారు. సో ఏదైనా సరే చెయ్యండి, మీ అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్. అండ్ అలాగే ఏంటంటే మనం ఏం చేసినా సరే ఇలాగ చక్కగా వీడియోస్ ఫొటోస్ తీసుకుంటే నెక్స్ట్ ఎవరైతే వస్తారో వాళ్ళు మనల్ని క్యాటలాగ్స్ లాంటివి అడుగుతారు కదా, మీ దగ్గర ఉన్న మోడల్స్ పెట్టండి అన్నప్పుడు మనం చక్కగా తీసుకుని ఉంచుకుంటే అవి పెట్టొచ్చు. ఇంకా ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కూడా మనం చేస్తాము అంటే ఎవరికి తెలీదు, మనం ఏం చేయగలమో మనకు మనం చూపించుకోవాలి, మనకి మనం ప్రమోట్ చేసుకోవాలి. సో ఇదనమాట. సో ఈ వీడియోలో కనిపించే ప్రోడక్ట్స్ అన్నిట్లో కూడా లోటస్ బ్యాంగిల్స్కి వచ్చేసి వన్ హ్యాండ్కి six hundred six fifty and అలానే రోజ్ బ్యాంగిల్స్కి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఛార్జ్ చేశాను అనమాట. బట్ ఇప్పుడైతే ప్రైస్ అనేది పెరిగిపోతుంది, ఎందుకంటే మూన్ షేప్ కుందన్స్ అవైలబిలిటీ అనేది చాలా తక్కువ ఉందన్నమాట. ఈ కంప్లీట్ సెట్కి నేను ఛార్జ్ చేసింది థర్టీన్ హండ్రెడ్ అనమాట. So thirteen hundred plus shipping అనేది పడింది వీళ్ళకి. And rose bangles two sets చేసాం కదా, so two sets each set వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట ఈ వీడియోలో చూపించేది. అండ్ అలాగే బ్యాండ్స్ వచ్చేసేటప్పటికి ఈచ్ ఫార్టీ. సో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా? సో మీ అందరికీ నేను చెప్పొచ్చేది ఏంటంటే సక్సెస్ అనేది ఒక రోజుతోనో రెండు రోజులతోనో వచ్చేసేది కాదు. మనం సక్సెస్ అయ్యేంత వరకు ట్రై చేస్తూనే ఉండాలి. ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో మన టైం అనేది వస్తుంది అనమాట. సో ఆ టైం వచ్చినప్పుడు ఇంకా మనల్ని ఎవరూ ఆపలేరు, ఇంకా చెలరేగిపోవడమే. కాబట్టి ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించింది? సో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి ఫ్యూచర్లో. చాలామంది అడిగే క్వశ్చన్స్ అన్నిటికీ కూడా నేను ఆన్సర్ చెప్తాను. అండ్ అలాగే లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎవరైతే వస్తారో నాకు కింద కమెంట్లో చెప్పండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్లో అడగండి. Thank you so much for watching. Have a good day. Bye.